అది మనకి ఒక కంప్లీట్ దాన్ని టేక్ ఓవర్ కంప్లీట్ ఏదైనా ప్యారల్గా రైట్స్ అలా వాళ్ళు వాళ్ళు ఢిల్లీ వరకు వెళ్ళాలా? అది ఇప్పుడు మన మాతుమూరు వెళ్ళి అలా అలా అటువైపు పక్క నుంచి వెళ్ళాలా? అలా వెళ్ళాలి.
Metal
okay లేనా?
ఇది మెయిన్ క్యారేజ్ నుంచి డైరెక్ట్గా
ఇక్కడ ఏముంది? ఇక్కడ ఏమైనా రెస్ట్ రూమ్స్ అన్నీ ఉంటాయా? టాయిలెట్ బ్లాక్స్ అన్నీ, ఇవన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయి సార్.
లేఓవర్స్ కూడా ఉంటాయి కదా ఒకసారి, కొన్ని కొన్ని లేఅవుట్స్ కూడా ఉంటాయి. వీళ్ళ ట్రక్ వాళ్ళది ట్రక్ లేబర్ సపరేట్గా ఉన్నాయి. సో ఇది ఒక యాక్సెస్ పాయింట్, ఇది ఒకటి మనకి మాతుమూరు అంటారు ఇది.
ఎస్ సార్, మాతుమూరు.
ఇది మాతుమూరు గురువు అది పారమ్మకొండనా?
దాటి వచ్చిన విలేజ్ గురునాథపేట సార్.
గురునాయుడుపేట అదే మన కాజ్వే దాటి వచ్చాం.
దాటి వచ్చాం. ఎస్ సార్, ఎస్ సార్.
అవును, అది చూసాను.
ఇది మాతుమూరు సార్.
ఆ ముందు వెళ్తే మాతుమూరు.
ఎస్ సార్, ఎస్. బ్రిడ్జి వెంటనే మాతుమూరు.
ఆహా. సో అటువైపు పక్క నుంచి ఇంకేం ఎంట్రన్స్ లేదు. మాతుమూరు వాళ్ళు ఎలా రావాలి?
మనం ఇలాగే రావాలి సార్.
ఇక్కడ నేషనల్ హైవే వాళ్ళు ఎవరున్నారు?
అందరూ మేము ఇది ఇదే సార్.
మీరే ఇంజనీర్ కాదు, కాంట్రాక్టర్ వైపు నేషనల్ హైవే నుంచి వచ్చారు.
హైవే వాళ్ళు రైతులు మనం. మా రైతులు మేము
ఎన్హెచ్ఏఐ నుంచి ఎవరు వచ్చారు?
నెక్స్ట్ నుంచి ఎవరు
ఆర్ఎన్బియా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరిగిందంటే సార్, కరోనా టైంలో రాళ్ళు పాతేశారండి. మా రైతులు అందరం పొలాలకు వెళ్ళలేదండి. ఆ టైంలో రాళ్ళు పాతేసిన తర్వాత తర్వాత కరోనా అయిపోయిన వెంటనే రెవెన్యూ వాళ్ళు వచ్చి మీ బాండ్లు ఇచ్చేయండి, మేము డబ్బులు వేయాలి, లేదా ఇవ్వని ఏళ్ళలోనే మేము కోర్టులో వేసేస్తాం అన్నారండి.
భూమి బ్యాంకులు.
మేము ఈ యాత్ర ఏడ్ చేసామంటే ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేసామండి. చేసిన తర్వాత వీళ్ళు సైడు గ్రిల్స్ వేసేస్తారటండి హద్దు ప్రకారం.
అంటే అది అది రూల్ ఉంది, బట్ దాని సొల్యూషన్ ఆలోచి
కరెక్ట్ అండి సార్. వీళ్ళు ముందు మాకు మీటింగ్లు పెట్టి కూడా చెప్పలేదండి. మాకు అటు ఇటు పొలాలు ఉండిపోయాయండి.
అంటే అది national highway all over India అంతా నామ్ అదే.
అవును,
ఆ గోడలు కడతారు, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యాక్సిడెంట్లు జరగకుండా.
మేమేమనుకున్నామంటే ఇప్పుడు
రాజు.
రాజశేఖరు.
ఆరు.
తెలియదు.
ఏం తినాలి ఆ భోజనంలో? ఎక్కువ ఏం తినాలి? ఎగ్ తినాలి. ఇంకొకటి చిక్కీ ఇస్తున్నారు, చిక్కీ తింటున్నారా? ఇంటికి పట్టుకెళ్ళిపోయి మీ తమ్ముడికి ఇస్తున్నారా? మీరే తినాలి. రెండోది ఆకుకూరలు ఎక్కువ తినాలి, ఓకేనా? ఆకుకూరలు వండుతున్నారా?
వండుతాను సార్.
మెనూ ఏంటి ఇవాళ?
ఈరోజు పప్పు ఆకుకూర
ఆకుకూర బడి తోట ఉందా?
ఉంది సార్.
ఏది కనబడలేదా?
ఆ బిల్డింగ్
అక్కడ అంతా వేయచ్చు కదా, బార్డర్ అంతా ఆకుకూరలు వేయచ్చు కదా.
వెనక్కి వేసాను సార్. ఒక
బయాలజీ టీచర్ ఎవరు?
పావు పావు ఎకరం.
ఇంప్రూవ్మెంట్ లెవెన్ వచ్చేంత వరకు మీరు కృషి చేయాలి. That is class teacher responsibility and A N M ASHA responsibility. టాబ్లెట్లు అవి ఇవ్వడం బాధ్యత, ఈయన ఫాలోఅప్ చేయడం ఈయన బాధ్యత. ప్రతి లక్షవారం నాడు టాబ్లెట్ తీయించేది మీరే దగ్గరుండి చూడాలి. It is your children, ఓకేనమ్మా? రైట్. ఏంటి ఎన్ని పళ్ళు వస్తాయి? ఎక్కువ ఏం దొరుకుతున్నాయి ఈ మధ్యకాలం? ఏం దొరికాయి లాస్ట్ వన్ వీక్లో? లేదు, ఊళ్ళో చాలా వస్తుంది స్టాక్, సరిపోవట్లేదు కదా, బాగా చెక్ అయిపోయారు. చెక్ చేస్తుంది. ఆ లైటింగ్ కూడా ఎక్కువ వస్తుంది. అది కూడా పని చేస్తుందా కెమెరా?